వెళ్ళిపోయి ఇది ఒక్కటే మిగిలింది. దీని పిల్లలు కనపట్లే ఇద్దరు. అంటే ఈ లైట్లు వేస్తారులే కానీ కరెంట్ లేదుగా. జనాలు కూడా ఇప్పుడు ఇది వర్షం పడుతుంది కదా, తిరగట్లా. వరద తగ్గినా సరే వర్షం మట్టుకు ఆగట్లేదు. రానోళ్ళు ఈడొకటి రాలేదు. బిస్కెట్లేనండి. ఆగురానమ్మ, తప్పు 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 తప్పు. ప్లేట్లు కూడా పోయినాయి కదా, ప్లేట్లు ఏం కొట్టుకుపోయినాయి మొత్తం. రేపు వెళ్ళి కొనుక్కొస్తాం. ఇట్రా బుడ్డి, ఇట్రా బుడ్డి. పాపం దీనికి తెలియట్లా. ఇట్రా కొట్టుకోమాకండి. పాలు పోతున్నాయి. బిస్కెట్లు ఇవ్వండి. ఉండు ఉండు, ఆగాదు. ఇటు ఇటు రండమ్మా. సరే వాళ్ళకే అర్థం పడండి. కొత్తగా జాయిన్ అయింది. ఇగిట దమ్మా, ఇట్రా దా. ఇవాళ బిస్కెట్లేక మనకి బిస్కెట్లు పాలే. ఇంకొక అమ్మ రాలేదుగా. సరే వీళ్ళు తిన్న వరకు తింటారులే. పెద్దోళ్ళు ఉన్నారు అక్కడ. దమ్మా ఇంకో పిల్ల. ఇగో దా అను తిను. వీళ్ళందరూ ఎటు నాకు వెళ్ళిపోయి ఇది ఒక్కటే మిగిలింది. దీని పిల్లలు కనపట్లే ఇద్దరు. దీని పిల్లలు అదే దాన్ని ఇక్కడ తీసుకొచ్చినా పోయేది. ఏ ఆగు. సర్లే అందరూ వరదకి అటువైపు వచ్చేసారు. సరే రేపు తీసుకొస్తే ఇక్కడికి. అది ఇక్కడే అలవాటు అయిపోయింది. నీళ్ళు ఉన్నాయి ఇంకా. మళ్ళీ వర్షం పడుతూనే ఉంది. వరద మొత్తం పోయినా సరే వర్షం పడుతూనే ఉంది. అప్పుడైతే ఇవన్నీ నీళ్ళే అసలు. మళ్ళీ పిల్లల కాడికి వెళ్దాం. ఎత్తుకున్నట్టే ఉంది వాళ్ళ పిల్లల్ని. దమ్మా 6, 7 ఇంకిద్దరు. ఇట్రా. బిస్కెట్లు ఎక్కువ తింటున్నారు వీళ్ళు. దమ్మా ఇగో ఇటుంది రా, ఇట్రా. అంటే ఈ లైట్లు వేస్తారులే కానీ కరెంట్ లేదుగా. జనాలు కూడా ఇప్పుడు ఇది వర్షం పడుతుంది కదా, తిరగట్లా. వరద తగ్గినా సరే వర్షం మటుకు ఆగట్లేదు. పాలు ఉన్నాయి, పాలు తాగండి బుడ్డి. ఇద్దరు తక్కువ అయ్యారు. ఇగో పాలు తాగిట్రా బుడ్డమ్మా, తాగుతా మమ్మ కాదు. వీళ్ళు బాగానే ఉన్నారు, ఎక్కువ తడవలు ఎక్కడో చాకున్నారు వీళ్ళు. పాలు పోతుంది. పిల్లలు పట్టాలు లేకుండా చేసి వచ్చారు. అయ్యా ఏం చెప్తా, చక్కగా పడుకునే వాళ్ళు. రా బుడ్డమ్మ, అంతకత్త రండి రండి. దమ్మా దా ఇట్రా ఇట్రా. నేను వచ్చిందే నీకోసం దా, నీకోసం బ్లాక్ అనుకో. తాకరా నాకు నువ్వు, నీకు పెడుతుంది వాడు బాగానే. వెళ్ళు దా బుడ్డమ్మ, ఆగాదు నువ్వు జరుగు బుడ్డి, పోతూ ఉన్నాడు. అద్దమ్మ బుడ్డమ్మ తాగండి బుడ్డి. నువ్వు ఇక్కడ బాగా వీళ్ళందరినీ దుర్గా కాలనీ వరకు లాక్కొచ్చా. ఆ తర్వాత కాంచి ఇక నా వల్ల అవ్వలే. వీళ్ళు మాట ఇలా నాకు. తాగండి, పెడతాను. ఇంకమ్మా నీ కూతురుని తీసుకొస్తాలే రేపు నేను. కాలుకి దెబ్బ తగిలింది. వీళ్ళ అమ్మ ఏది మళ్ళీ? నిన్నుంది వీళ్ళ అమ్మ. రండి. ఏమో నా దొడ్డి మీద అక్కడ నిల్చుంది. వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ తీసుకొని వచ్చి మొత్తం మునిగింది కదా, లాక్కొని వచ్చేసి అక్కడ వరకు అయితే మొయ్యగలిగా నేను. ఇక నా వల్ల అవ్వలేము. నీ కూతురుని తీసుకున్నా రానోళ్ళు ఈడొకడు రాలేదు. తాగు పుట్టమ్మరా, నేను పెడుతుందా. వీడు ఇప్పుడు వచ్చిండు. ఆగాగు, వాడి కూర్చుని పోతా. ఈ కూర్చుని నయనతారకి కూర్చుని పోతా ఇది.